హాయ్ అండి, welcome back to aaruha recipes. ఈరోజు మనం ఈజీగా అయిపోయి egg curry అనేది ఎలా చేయాలో చూద్దాం. ఇది పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి. పిల్లలు కూడా చాలా బాగా ఇష్టపడతారు. మరి ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఎగ్స్, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కారం, ఉప్పు, పసుపు, కరివేపాకు తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ అనేది వేసి పచ్చిమిర్చి చిలుకలు వేసి వేయించుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయలు కూడా వేసి దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేగిన తర్వాత కరివేపాకు చిన్నగా ముక్కలు కట్ చేసుకుని ఇలా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 స్పూన్ల కారం, హాఫ్ స్పూన్ పసుపు, తగినంత ఉప్పు వేసి ఇలా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక గ్లాసు వాటర్ అనేది కూడా వేసి ఈ మిశ్రమం ఒక నిమిషం పాటు మూత పెట్టి బాగా మరగనివ్వాలి. చూడండి, ఇలా మరుగుతున్న ఈ మిశ్రమంలో కన్సిస్టెన్సీ అనేది ఇలా దగ్గర పడాలండి. ఇలా దగ్గర పడుతున్న టైంలో నేను 3 ఎగ్స్ తీసుకున్నాను. 3 ఎగ్స్ని కూడా ఇలా బీట్ చేసి వేసుకోవాలి. ఇలా బీట్ చేసిన తర్వాత ఒక 2-3 నిమిషాల పాటు దాన్ని కదపకుండా అలాగే ఉడకనివ్వాలి. ఎగ్స్ అనేవి ఒకవైపు బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు రెండో వైపును కూడా ఇలా ఒకసారి కలుపుకుందాం. ఇలా కలిపిన తర్వాత మరొక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూడండి, పర్ఫెక్ట్గా బాయిల్ అయిపోయింది. ఎగ్స్ కూడా చాలా బాగా ఉడికిపోయాయి. ఈ కర్రీ వేడివేడి అన్నంలో చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా బాగా ఇష్టపడతారు. లంచ్ బాక్స్ కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి.